ఎగువ ప్రాంతాల్లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా ప్రస్తుతానికి రిజర్వాయర్ గేట్లు ఎత్తే పరిస్థితి లేదని కలెక్టర్ హరీంద్ర ప్రసాద్ స్పష్టం చేశారు. ఇక విశాఖ జిల్లాలోని మేఘాద్రి గడ్డ రిజర్వాయర్ను పెందుర్తి కలెక్టర్ హరీంద్ర ప్రసాద్ సందర్శించారు. రిజర్వాయర్ గరిష్ట పరిమితి 61 అడుగులు ఉండగా ప్రస్తుతం ప్రాజెక్టులో 57.3 అడుగులకు చేరుకుంది. అయితే ఒకవేళ ప్రాజెక్టు గేట్లు ఎత్తే పరిస్థితి వస్తే 4 గేట్లు ఒకేసారి ఎత్తివేస్తామని అన్నారు. ఇక ఇప్పటికే జీవీఎంసీ అధికారులు కూడా దిగువ ప్రాంతాల్లోని ప్రజలను అప్రమత్తం చేశామని తెలిపారు.
నమస్కారం. ఈరోజు visakhapatnam జిల్లా పెందుర్తి మండలం మేఘాద్రిగడ్డ రిజర్వాయర్కి రావడం జరిగింది. ఇక్కడ ప్రస్తుతానికి నీళ్ళు 57.4 అడుగులు ఉంది. ప్రజెంట్ ఫుల్ రిజర్వాయర్ లెవెల్ అయితే 61 ఫీట్ అండి. ప్రస్తుతానికి క్యాచ్మెంట్ ఏరియాస్లో వర్షం లేదు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. అండ్ మన గేట్స్ కూడా అన్ని అవుట్ ఆఫ్ 6 గేట్స్ మనం అప్రమత్తంగా ఉన్నాము. 4 gates can be immediately operated. దాని ద్వారా నీళ్ళని కింద ప్రాంతానికి వదలడానికి వీలుగా ఇరిగేషన్ శాఖ కానీ, పోలీస్ శాఖ కానీ, రెవెన్యూ శాఖ కానీ సిద్ధంగా ఉన్నారు. ప్రస్తుతానికి పై ప్రాంతంలో వరద లేదు కాబట్టి, వర్షం లేదు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. అండ్ డ్రింకింగ్ వాటర్ పర్పస్ కోసం మనం పూర్తి స్థాయిలో ఇప్పుడు నింపుకుంటున్నాము. ఈ రాబోయే కాలంలో మంచినీరు సరఫరాకి ఇది తప్పకుండా పనికి వస్తుంది. ఒక రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ విజిటర్స్ అందరూ కూడా ఎవరు రావద్దని, ఇక్కడ ఈ ప్రాంతంలో స్విమ్మింగ్కి వెంచర్ కావద్దని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాటర్ లెవెల్ ఎక్కువ ఉంది కాబట్టి ప్రమాదం జరిగే అవకాశం ఉంది కాబట్టి చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ ఈ వర్షాకాలంలో ఈత కోసం ఈ రిజర్వాయర్కి రావద్దని ఈ సందర్భంగా అందరికీ.